ఓకే, రెడీయా? ఓకే, అందరికీ నమస్కారాలు, పత్రికా మిత్రులకు అందరికీ. కేంద్రంలో మోడీ గారి ప్రభుత్వము మూడోసారి అధికారంలోకి వచ్చిన విషయం మనకందరికీ తెలుసు. అయితే ఈసారి సొంతంగా అంటే భారతీయ జనతా పార్టీకి సొంత మెజార్టీతోని ఏర్పాటు చేయలేదు మోడీ గారి ప్రభుత్వం. రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ కూటమి ఉన్నప్పటికీ కూడా స్వతహా బీజేపీకి తన సొంత మెజార్టీ ఉండే. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కూడా రెండు వందల డెబ్బై రెండు కంటే ఎక్కువ సీట్లు వచ్చిన విషయం మనకందరికీ తెలుసు. ఈసారి బీజేపీకి సొంతంగా అధికారానికి వచ్చేటువంటి సీట్లు గెలవకపోవడం, మరి ఏదేమైనప్పటికీ కూడా ఎన్డీఏ కూటమి ఉంది కాబట్టి ఆ ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి భాగస్వామ్య పక్షాలు అంటే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, టీడీపీ, అదేవిధంగా జేడీయూ బీహార్లో కొంతమంది చిన్న చిన్న పార్టీలు అందరూ కలిసి ఈరోజు అధికారంలోకి వచ్చిన విషయం మనకందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ఒక నాలుగు రోజుల క్రితము ఢిల్లీకి వెళ్ళి మరి కేంద్రంలో ప్రధానమంత్రిని, అదేవిధంగా వివిధ మంత్రిత్వ శాఖ మంత్రుల్ని కలిసి కొన్ని విజ్ఞప్తులు చేసిన విషయం మనకందరికీ తెలుసు. మంచి పని చేశాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టంలో పొందపరిచినటువంటి విషయాల గురించి వెళ్ళి వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాల్సినటువంటి విషయాలు కూడా ప్రస్తావించారు. మనం పత్రికలో, టీవీలో చూసాం. దాంట్లో అతి ముఖ్యమైనది మరి షెడ్యూల్ పదమూడులో సెక్షన్ నైంటీ త్రీ ప్రకారంగా ఉన్నటువంటి షెడ్యూల్ పదమూడులో ఇన్ఫ్రాస్ట్రక్చర్లో నాలుగో అంశం ఏది, I O C or H P C L shall within six months from the appointed date examine the feasibility of establishing a green field crude oil refinery and petrochemical complex in the successor state of Andhra Pradesh and take an expeditious decision thereon అనేది అంశం ఉంది, మనకందరికి తెలుసు. ఇది కూడా రిప్రజెంట్ చేశారు. చేసిన తర్వాత మరి ఈ బడ్జెట్ సమావేశాల్లో అది శాంక్షన్ అవుతున్నట్టు కూడా నిన్న పత్రికలో మరి ప్రకటించబడ్డది, వచ్చింది. P M Modi grants Naidu's sixty thousand crore wish of petrochemical hub oil refinery అనేది వచ్చింది. ఇది ఎకనామిక్ టైమ్స్లో చాలా పెద్ద ఎత్తున పబ్లిష్ అయింది. అయితే భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ వాళ్ళు ఒక ఐదు వేల ఎకరాలు భూమి ఇస్తే మేము పెడతామని చెప్పి, అది శ్రీకాకుళమా, మచిలీపట్నమా, రామాయణపట్నమా, ఎక్కడో దగ్గర మరి ప్లేస్ ఐడెంటిఫై చేస్తే మేము పెడతామని చెప్పి వాళ్ళు చెప్పినట్టు ఈ పేపర్లో వచ్చింది. తర్వాత సంబంధిత మంత్రి అయినటువంటి హర్దీప్ పూరి గారు కూడా దీన్ని ధృవీకరించారు. సరే, ఇదంతా కూడా ఎకనామిక్ టైమ్స్ పత్రికలో చాలా పెద్ద ఎత్తున పబ్లిష్ అయింది. మంచిదే, నేను నాకేమీ ఆక్షేపణ లేదు, నేనేమీ మా పార్టీ తరఫున దాన్ని తప్పు కూడా పట్టడం లేదు. అసలు అంశం ఏంటంటే, ఇదే షెడ్యూల్ థర్టీన్లో తెలంగాణ రాష్ట్రానికి మరి కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ ఉండాలని, అదేవిధంగా బయ్యారంలో ఉక్కు కర్మాగారం పెట్టాలని, ఈ రెండు అంశాలు కూడా ఇదే దాంట్లో పొందపరచడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రంలో ఆరుగురు ఎనిమిది మంది ఎంపీలు గెలిచిండ్రు బీజేపీ వాళ్ళు. కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు ఇప్పుడు మంత్రులు, కేంద్ర క్యాబినెట్లో వారు మంత్రులు, ఒకరు క్యాబినెట్ స్థాయి, ఒకరు ఎంఓఎస్. నా రిక్వెస్ట్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇవ్వడం మంచిది, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టంలో చెప్పబడ్డది. మరి అరవై వేల కోట్ల రూపాయలకు సంబంధించిన రిఫైనరీ బీపీసీఎల్ ఆంధ్ర ప్రాంతానికి ఈ హామీ కాబట్టి, ఏది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టంలో ఉన్నటువంటి హామీ కాబట్టి మరి ఇచ్చిండ్రు. మరి అదే స్థాయిలో తెలంగాణ రాష్ట్రం ఉంది కదా, తెలంగాణ రాష్ట్రంలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కావాలని, కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ కావాలని నా చిన్నతనం నుండి నేను విద్యార్థిగా ఉన్న సందర్భంలో, విద్యార్థి నాయకుడిగా ఉన్న సందర్భంలో, విద్యార్థి రాజకీయాల్లో చాలా చురుగ్గా పనిచేసేటప్పుడు ఎన్నో ధర్నాలు, వరంగల్ బందులు, కాజీపేట బందులు పిలిచి పిలిచి అలసిపోయినాం మేము. ఒక ముప్పై ఏళ్ళు కొట్లాడినాం. మరి విభజన చట్టంలో దాన్ని అప్పుడు కేసీఆర్ గారితోని మాట్లాడి ఆ రోజు దీన్ని మేము చొప్పించినాం. దీంట్లో ఈ విభజన చట్టంలో తప్పనిసరి మా హామీ ఉండాలని చెప్పినాం.
మరి చంద్రబాబు నాయుడు గారు పై ఆధారపడ్డారు కాబట్టే ఇవాళ మేము అక్కడ ఇస్తాము, మరి ఇక్కడ మేము మీ పైన ఆధారపడలేదు కదా అని అనుకుంటుంది ఆ బీజేపీ పార్టీ. తెలంగాణ ప్రజలు కూడా ఎనిమిది మంది ఎంపీలను గెలిపించారు కదా మీ పార్టీకి, బీజేపీ పార్టీకి. పోనీ దీని గురించి గత పది సంవత్సరాల నుంచి పార్లమెంట్లో మా పార్టీ తరఫున చాలాసార్లు మాట్లాడినాం. తర్వాత కేసీఆర్ గారు ప్రధానమంత్రి మోడీ గారిని చాలాసార్లు కలిసి విజ్ఞప్తి చేయడం జరిగింది కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ అని. ఏదో వేగన్ రిపేర్ ఫ్యాక్టరీ ఇచ్చి కోచ్ ఫ్యాక్టరీ ఇచ్చామని చెప్తారు. Wagon repair factory small unit, అది small scale industry, but this is a major industry. ఇది తెలంగాణ కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ అని చెప్పి దాదాపు ముప్పై ఏండ్ల నుంచి ఆడ ముప్పై ఎనిమిది నలభై ఏండ్ల నుంచి కొట్లాడుతున్నారు వరంగల్ ప్రజలు, కాజీపేట ప్రజలు, తెలంగాణ ప్రజలు. మరి ఇంత వ్యత్యాసం, మోడీ గారు సొంతంగా గెలిస్తే చంద్ర ఇది కూడా రాకపో ఆంధ్రప్రదేశ్కి. ఏది సొంతంగా బీజేపీ వాళ్ళు గెలిస్తే ఇది కూడా రాకపో ఆంధ్రప్రదేశ్కి. ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, మీరు ఒక ప్రాంతీయ పార్టీని గెలిపించినందుకు మీరు అదృష్టవంతులు. ఎందుకంటే అట్లీస్ట్ ఇది కూడా మోడీ గారికి తెలియదా? ఈ హామీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టంలో షెడ్యూల్ పదమూడులో మనకు కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ, ఆంధ్రప్రదేశ్లో కోస్తా తీరం లోపల పెట్రోకెమికల్ రిఫైనరీ అని చెప్పి అన్నీ రాసుకున్నారు. కానీ ఏది ఇవ్వలేదు పది సంవత్సరాలు మోడీ గారు. ఇలా కేవలము చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ పైన ఆధారపడ్డది కాబట్టి కేంద్ర ప్రభుత్వము ఇవాళ అరవై వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి బీపీసీతో పెట్టిస్తున్నారు. తెలంగాణ ప్రజలు మరి బీజేపీని కూడా గెలిపించారు కదా, ఏం చెప్పాలి దీనికి? మోడీ గారు జవాబు చెప్పాలి కదా. ఎనిమిది మంది పార్లమెంట్ బీజేపీ సభ్యులు మరి రేపు బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇవ్వబోతున్నటువంటి ఈ పెట్రో రిఫైనరీకి ఇచ్చే సందర్భంలో తెలంగాణ ప్రజలకు మొండి చేయి చూపిస్తారా? అంటే బీజేపీ ఒక జాతీయ పార్టీ కదా, అందరినీ సమానంగా చూస్తామని చెప్తారు కదా. మరి విభజన చట్టంలో షెడ్యూల్ పదమూడు లోపట తెలంగాణకి ఏమి ఇవ్వాలి, ఆంధ్రప్రదేశ్కి ఏమి ఇవ్వాలి చాలా స్పష్టంగా చెప్పిండ్రు. మరి ఈ హామీని ఎందుకు నిలబెట్టుకోవడం లేదు? ఇవాళ కాజీపేట ఈ డిమాండ్ ఉండి ఈ విభజన చట్టంలో కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీలో ఉన్నప్పటికీ కూడా మరి గుజరాత్లో ఒకటి, మహారాష్ట్రలో లాతూర్లో ఒకటి శాంక్షన్ చేసిండ్రు రైల్వే కోచ్ ఫ్యాక్టరీ. కాజీపేటలో ఎందుకు చేయడం లేదు? తెలంగాణలో ఎందుకు చేయడం లేదు? ఇదే కాదు, ఐటీఏఆర్ ఎగ్గొట్టిండ్రు పది సంవత్సరాలే. పదుల సంఖ్యలో మేము పోయి మరి రిప్రజెంటేషన్స్ చేసినాం. కొత్త జిల్లాలకి నవోదయ విద్యాలయాలు రావాలి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కొత్త జిల్లాలు ఏర్పాటు చేసిండ్రు. నవోదయ విద్యాలయాలు అంటే గ్రామీణ ప్రాంతాల్లో చదువుకున్నటువంటి పిల్లలకి మాత్రమే రెసిడెన్షియల్ స్కూల్స్ అవి. ఇలాగ మారుమూల జిల్లాలు ఆసిఫాబాదు, భూపాలపల్లి, నారాయణపేట అంటే దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి జిల్లాలను చేసి కేసీఆర్ అభివృద్ధి పందాల్లో తీసుకుపోయేదానికి ఆలోచన చేసి పదుల సంఖ్యలో మరి విజ్ఞప్తి పత్రాలు ఇచ్చినాం మంత్రులకి, ప్రధానమంత్రి గారికి. నేనే పార్లమెంట్లో పదుల సార్లు మాట్లాడినా నవోదయ విద్యాలయాలు కావాలని. మరి ఈ బడ్జెట్ సమావేశాలు రేపు ఇరవై మూడు నుంచి వస్తున్నాయి. మరి ఈ బీజేపీ ఎంపీలు ఎనిమిది మంది గెలిచిండ్రు. నిన్న వాళ్ళ కార్యవర్గ సమావేశాల్లో కూడా ఈ ఒక్కటి వీటి గురించి మాట్లాడలేదు. నిన్న వాళ్ళ పత్రికలు అన్నీ చూసిన కేవలం రాజకీయము, మళ్ళా తెలంగాణలో అధికారం మనదే, అధికారం ఇచ్చిర్రు కదా, ఇంకా ఐదేళ్ల వరకు ఇప్పుడు ఎన్నికలే లేవు, మళ్ళీ అధికారం గురించి ఎందుకు మాట్లాడాలి మీరు? ఈ అభివృద్ధి గురించి మాట్లాడండి. రేపు బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి పెట్రోకెమికల్ ఫ్యాక్టరీ రిఫైనరీ ఇచ్చిన తర్వాత తెలంగాణకు కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ ఎందుకు ఇవ్వకూడదు? మీరు ఎందుకు డిమాండ్ చేయరు మోడీ గారిని? ఎందుకంటే మొన్ననే ఎన్నికలైనా నేను ఎక్కువ తీవ్ర స్థాయిలో విమర్శించదలుచుకోలేదు. అట్లీస్ట్ నేను కోరేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి ఈ ఆయిల్ రిఫైనరీ ఏదైతే శాంక్షన్ చేసే సందర్భంలో తెలంగాణ కూడా కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీని శాంక్షన్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా.
రేపు బడ్జెట్లో వస్తుందని చెప్పి ఈ పత్రికా ముఖంగా మరి ఇది చాలా పెద్ద వార్త వచ్చింది పేపర్లో. కాబట్టి ఈ ఎకనామిక్ టైమ్స్ అంటే వాళ్ళు బడ్జెట్ తయారైతే వాళ్ళు చుట్టే తిరుగుతుంటారు వీరు, ఈ పేపర్స్ అందరూ, ఈ జర్నలిస్టులు. What's happening in the budget అనేది వాళ్ళు ప్రోబ్ చేస్తుంటారు. మరి అలాంటి ప్రముఖ పత్రిక మరి ప్రచురించింది, ఇన్ని వేల కోట్ల రూపాయలు B P C L Bharat Petroleum Corporation Limited కోస్తా తీరాన మరి ఏర్పాటు చేస్తుంది ఆంధ్రప్రదేశ్ కానీ. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే వెంటనే ఈ కాజీపేటలో తెలంగాణకి ఆ స్థాయిలో ఒక పరిశ్రమను మీరు బడ్జెట్లో శాంక్షన్ చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. మిగతా విషయాలు ఏవైతే గొట్టినరో చాలా రోజుల నుంచి అవన్నీ కూడా ఈ వచ్చే కొంతకాలం వరకైనా రాజకీయాలు, ఎన్నికలు, రాజకీయాలు పక్కబెట్టి ఈ అభివృద్ధి వైపు ఆలోచించాలని చెప్పి ఒక తెలంగాణ ఉద్యమకారుడిగా, అభివృద్ధిని ఆకాంక్షించేవాడిగా నా విజ్ఞప్తి. జై తెలంగాణ. ఎనీథింగ్
క్వశ్చన్ అడగచ్చా సార్?
ప్లీజ్.
ఏంటో మీ ఎమ్మెల్యేలు ఏం వరుసగా క్యూ కట్టిర్రు కాంగ్రెస్లోకి.
ఏమంటారు?
మీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అందరూ కాంగ్రెస్లోకి క్యూ కట్టిర్రు.
ఏ క్యూ ఎక్కడ ఒక్కొక్కరు పోతుంది. ఇప్పుడు తెలంగాణ ఉద్యమ పార్టీ నుండి గెలిచిన వాళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని మంచిగా అభివృద్ధి చేస్తామని చెప్పే వీళ్ళు వేరే వేరే పార్టీలకి వెళ్ళి వచ్చిన వాళ్ళు మళ్ళీ చాలా రాజకీయాలు, చాలా విషయాలు ప్రస్తావిస్తూ విమర్శిస్తూ పోతున్నారు. నేను ఒకటే చెప్తానండి, తెలంగాణ తెస్తామని చెప్పినాం, తెలంగాణ తెచ్చి చూపించినాం. తెలంగాణ అభివృద్ధి చేస్తామని చెప్పినాం, తెలంగాణ అభివృద్ధి చేసి చూపించినాం. రాజకీయాల్లో గెలుపు ఓటములు వివిధ కారణాలు ఉంటాయి. వచ్చే ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ బ్రహ్మాండమైనటువంటి ప్రజా మద్దతుతో మేము అధికారంలోకి వస్తాం. ఎమ్మెల్యేలు పోవడం దురదృష్టం, పోతే అంత బాధపడటం నేనైతే కాదు.
మళ్ళీ వాళ్ళు వచ్చే ఎన్నికల టైంకు మళ్ళీ పార్టీలోకి వస్తామంటే మళ్ళీ మీరు తీసుకుంటారా, లేకపోతే అప్పుడు వేరే కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తారా?
మా పార్టీ తీసుకుంటా కూడా ప్రజలు తీసుకొనియరు. ప్రజలు అంత ఆగ్రహంతో ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు చేసేటువంటి చేష్టల్ని ప్రజలు చూస్తున్నారు. ఎవ్వరు ఎట్టి పరిస్థితుల్లో కూడా కొత్త తరాన్ని లేపుతాడు కేసీఆర్, కొత్త తరాన్ని.
అది ఆ భరోసా ఆ- ఆ భరోసాను మీ పార్టీ అధినేత మీ క్యాడర్కి ఈ ఇంతవరకు అయితే ఇవ్వలేదు.
కేసీఆర్ లేపుతుండ్రు.
ఈ భవిష్యత్తులో ఇస్తారా? అట్లా మీ ఉద్యమకారులు ఇస్తాం.
మంచి మంచి సమావేశాలు పెట్టుకుంటాం, మంచి కార్యక్రమాలు చేపడతాము, కొత్త తరాన్ని మళ్ళీ మేము ముందుకు తీసుకొస్తాము. డెఫినెట్గా ఒక బంగారు బాట ఈ పార్టీ కొత్త తరాన్ని చూపిస్తుంది. మళ్ళీ డెఫినెట్గా వచ్చే ఐదు సంవత్సరాల తర్వాత ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారు. మంచి ఆదరణతో ఒక మంచి పరిపాలన చేసేటువంటి పార్టీ గులాబీ జెండా.
అప్పటిదాకా అసెంబ్లీకి రాడా సార్ కేసీఆర్ గారు?
ఎందుకు రారు?
వస్తారా? ఈ అసెంబ్లీ సమావేశానికి వస్తారా?
అది ఇప్పుడు డెఫినెట్గా శాసనసభ, పార్లమెంటు సమావేశాల లోపల మా పార్టీ చాలా చురుకైన పాత్ర నిర్వహిస్తుంది. Thank you. ఈ పేపర్స్ ఒకసారి అందరికీ నాయక్.